హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా? మేము కూడా చాలా బాగుంటాం. ఈరోజు నేను చేసే వంట నాటుకోడి కూర చేస్తుండా అండి. దాంట్లోకి కొబ్బరి పాలు పోసి అన్నం చేస్తుండా. మేము ఇక్కడ టెంకాయ అన్నం అంటాం. రెండింటి కాంబినేషన్ మాత్రం అద్దరిపోతుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ನಾನಿವತ್ತು ನಾಟುಕೋಳಿ ಸಾರು ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ, ಅದರ ಜೊತೆಗೆ ಕೊಬ್ಬರಿ ಅನ್ನ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ. ಇವೆರಡು ಕಾಂಬಿನೇಷನ್ ಸೂಪರ್ ಇರ್ತೈತಿ. ನಿಮ್ಮ ಮನೆಯಲ್ಲೂ ಮಾಡ್ಕೊರಿ. ಈಗ ಸ್టార్ట్ ಮಾಡ್ತೀನಿ.
చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నాటుకోడి పెట్టని తీసుకొచ్చానండి. దీన్ని కటింగ్ చేసిన తర్వాత మా ఆవిడ నాటుకోడి కూర చేస్తుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. నేను గణేష్పేట వెళ్ళి 500 అయిందండి కోడి తీసుకొచ్చినాను. తర్వాత దీని కర్రీ ఎలా చేయాలనో తర్వాత చూపిస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, కట్ చేశానండి. 1 కిలోమైన కూర వచ్చింది నాటుకోడి. తర్వాత మా మిసెస్ వండి చూపిస్తుందండి.
ముందుగా బాస్మతి బియ్యం తీసుకున్నా అండి ఈ కొబ్బరి అన్నానికి నేను. మీ దగ్గర బాస్మతి బియ్యం లేకుంటే జీరా రైస్ అయినా తీసుకోండి. దీంతో రెండు తీసుకున్నా అనమాట. శుభ్రంగా ఒకటి రెండు సార్లు కడుక్కొని నానబెట్టి పెట్టుకోవాలండి. మినిమం అర్ధ గంట వరకన్నా నానబెట్టుకోవాలి బాస్మతి రైస్ని. దీంతో రెండు గ్లాసులు తీసుకున్నా నేను. నేను ఈ కొబ్బరికాయలు రెండు తీసుకున్నా అండి. ఇవి పగలు కొట్టుకొని కొబ్బరి తీసుకొని మిక్సీ పట్టి పాలు తీసుకున్న తర్వాత చూపిస్తా మీకు. టెంకాయలు మా ఆయన పగలు కొడుతున్నాడండి. నేను కూరలోకి కావాల్సిన మసాలాలు ఫ్రై చేసుకుంటుండా. గ్యాస్ ముట్టించుకొని ఒక బాండి పెట్టుకున్నా. దాంట్లోకి ఒక ఏడెనిమిది లవంగాలు, కొంచెం చెక్క, రెండు యాలక్కులు, ఒక ఐదారు మిరియాలు వేసుకున్నా. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. చెక్క లవంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ధనియాలు వేసుకుంటుంటా. ధనియాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు ఫ్రై అయినాయి, కొంచెం గసగసాలు వేసుకుంటుంటా. చివరిగా వేసుకోవాలండి గసగసాలు. ఇవి కూడా మంచిగా ఫ్రై అయినాయి, తీసి పక్కకు పెట్టుకుంటుండా. ఒట్టి కొబ్బరి కూడా కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఎండు కొబ్బరి బాగా ఫ్రై అయింది. ఆఫ్ చేసుకుంటున్నా గ్యాస్. కూర చేసుకోవడానికి ఒక డేక్ష పెట్టుకున్నా, దీంట్లో ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ వేడైంది. రెండు ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నా నేను, అవి వేసుకుంటుండా. ఒక మూడు పచ్చిమిరపకాయలు, అవి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మూడు రెమ్మల కరివేపాకు వేసుకుంటుండా అండి నేను. గాలి అంటే ఒకటే ఈగరండి, గ్యాస్ మండటం లేదు ఎక్కువ, అందుకే ఇది తొందరగా ఫ్రై కావటంలే. ఇప్పుడు తాలింపు బాగా ఫ్రై అయింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం ఒక స్పూను. కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. తర్వాత చికెన్ చూడండి, మా ఆయన కోడిని కొనుక్కొని వచ్చి ఆయనే స్వయంగా కట్ చేసిండు అనమాట. 1 కేజీ వరకు వచ్చిందండి చికెన్. ఇది వేస్తుండా. ఉప్పు వేసుకుందాం ఇప్పుడే. ఉప్పు వేసుకుంటుండా, కల్లుప్పు. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. తాలింపులో బాగా మగ్గాలి చికెన్. ఇప్పుడు 5 నిమిషాలు అయిందండి, మూత తీసి చూసుకుందాం ఒకసారి. ఇప్పుడు పసుపు కారం వేసుకుందాం. పసుపు అర్ధ టీ స్పూన్ వేసిన, కారం వేసుకుంటుండా. ఈ నాటుకోడి కూరకి కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కారం బాగా ముక్కలు పట్టేలాగా కలుపుకోవాలి.
కారం వేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకొని టమాటా వేసుకోవాలండి. ఇంకా నేను 3 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా, వేసుకుంటుండా. ఒక్కొక్కరు టమాటా వేసుకోరండి నాటుకోడిలో, నేనైతే వేసుకుంటుండా. కలిదిప్పుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉప్పు కారం ఇవన్నీ బాగా పట్టేలాగా ఉంచుకోవాలండి. 2 నిమిషాలు గ్యాస్ పైన సిమ్లో. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. ఈ నాటుకోడి కూర ఉడికేదానికి కొంచెం టైం పడుతుంది. నేను 2 గ్లాసులు వాటర్ వేసుకున్నా అండి. ఇది బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కూర ఇక్కడ ఉడుకుతుంటుంది, పక్కన రైస్ పెట్టుకుందామండి. ఇంకా చూడండి, నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ దీంట్లో వేసుకున్నా నేను. నీళ్ళంతా వంపేసుకొని దీంట్లోకి ఈ కొబ్బరి పాలన్నీ తీసి పెట్టుకున్నా అండి. మిక్సీ వేసుకొని 1కి 2 వేసుకోవాలండి. నేను 2 గ్లాసులు తీసుకున్నా కదా, దానికి 4 వేసుకోవాలి. 4 గ్లాసులు నీళ్ళు వేసుకున్నా అండి. దీంట్లో చెక్క, లవంగ, బిర్యానీ ఆకు అవి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 2 బిర్యానీ ఆకులు, ఒక 5-6 లవంగాలు, చెక్క, ఒక 4 యాలకులు వేసి గ్యాస్ పైన పెట్టుకుంటుండండి. ఇంకా ఇది ఉడికేలోపు మసాలా దంచుకుందామండి. పొయ్యి కూరలోకి వేసుకుండే మసాలా.
ధనియాలు అవి మెదిగినాయండి. ఇంకా ఒట్టి కొబ్బరి వేసుకుంటుండా. నాటుకోడి కూరలో మసాలా దంచుకుంటేనే బాగుంటుందండి. రోట్లో టేస్ట్గా ఉంటుంది బాగా. కొంచెం కాల్చుకొని ఒట్టి కొబ్బరిని దంచుకుంటే టేస్ట్ అద్దరిపోతుంది. మీకు టైం లేకుంటే మిక్సీ పట్టుకోండి. మెదిగిందండి, ఇంకా పక్కకు తీసుకుందాం. ఇప్పుడు దంచి పెట్టుకున్న మసాలా ఈ కర్రీలో వేసుకుందాం. ఇప్పుడే ఉప్పు చూసుకొని తక్కువ అయితే వేసుకుందామండి. ఉప్పు కొంచెం పడుతుంది, వేయాలి. ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుంటే రెడీ అయిపోతుందండి కర్రీ. ఇప్పుడు పక్కన రైస్ చూసుకుందాం. మూత పెట్టి ఉడికించుకోవాలండి. తర్వాత ఉడికేటప్పుడు ఉప్పు, నెయ్యి, నిమ్మరసం వేసుకుందాం. ఇప్పుడు ఉడుకుతుంది కదా, కొంచెం నిమ్మరసం పిండుకుందామండి.
ఒక స్పూన్ నెయ్యి, ఉప్పు వేసుకోవాలి. ఒకసారి బాగా కలిదిప్పుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇంకా చూడండి, రెడీ అయింది కర్రీ. గ్యాస్ ఆఫ్ చేస్తుండే. ఇంకా మంచిగా ఉడికింది, పర్ఫెక్ట్గా రెడీ అయింది అనమాట. రైస్ చూద్దాం ఇప్పుడు. రైస్ కూడా రెడీ అయిందండి. ఇది కూడా గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇంకా తినడం అండి ఆలస్యం. వేడి వేడిగా రెండు రెడీ అయిపోయినాయి అనమాట. ఇంకా మా ఆయన వస్తే ఇప్పుడు తిందాం. ఇంకా పోయి. సుబ్రా, వచ్చినావా?
రా తొందర, ఆకలి అవుతుంది.
అందుకే చేసిన వేడి వేడిగా. ఇదో పట్టు. అదిరిపోయే నాటుకోడి కూర, కొబ్బరి అన్నం. ఈరోజు ఏం స్పెషల్ సుబ్రా?
నాటుకోడి.
అదే ఎందుకు చేసిన చెప్పు ఈరోజు స్పెషల్గా?
ఈరోజు రిపబ్లిక్ డే.
రిపబ్లిక్ డే కరెక్టే. నా కొడుకు వచ్చిండని సుబ్రా.
అవునా?
స్పెషల్.
రెండు కలిసి వచ్చినాయి. చాలు చాలు, ఎక్కువ వేయబాక.
దీంట్లో పసుపు వేస్తారనమాట, నేనైతే వేయలే. చాలా.
చాలు ఇంకా.
దగ్గరికి పెట్టు.
చాలు ఇంకా.
అద్దరిపోతుందండి స్మెల్. టేస్ట్ చేసి చెప్పు. రండి ఫ్రెండ్స్, తిందాము. నాటుకోడి కూర, కొబ్బరి అన్నము. మేము ఇక్కడ టెంకాయ అన్నం అంటాం దీన్ని. బాగా కాలుతుంది సుబ్రా చాలా.
చాలా కాలుతుంది.
రండి ఫ్రెండ్స్, తిందాము. నాన్ వెజ్ చేయక చాలా రోజులు అయింది. ఈరోజు నాటుకోడి చారు కొబ్బరి అన్నం చేసిందండి మా ఆవిడ. సూపర్ సూపర్ టేస్ట్గా ఉంది. రండి తిని చూద్దాము. రండి ఫ్రెండ్స్, తిందాము.
చూడండి, చికెన్ కూడా మంచిగా ఉడికింది. కాలుతుంది ఫ్రెండ్స్ చాలా.
ముక్క అయితే చాలా టేస్ట్ ఉందండి. బాగా ఉడికింది. తింటుంటే నా స్వామిరంగా ముద్దకు ముద్ద పోయేటట్టుంది, అట్టుంది.
ఫస్ట్ టైం మా ఛానల్ను చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల చాలా మందికి షేర్ అవుతుంది అనమాట video. Thank you, thank you for watching.